క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. ఈ అధ్యాయంలో దేవుడు యాకోబుతో మాట్లాడుతూ తిరిగి బేతేలుకి వెళ్ళి అక్కడ నివసించి, నీ సహోదరైన ఏశావు ఎదుటి నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ, మీ యొద్దనున్న అన్య దేవతల్ని పారవేసి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని మీ వస్త్రాలు మార్చుకొని, ఎందుకంటే మనం బేతేలుకి వెళ్తున్నాం, నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చినటువంటి నా దేవుడు నేను వెళ్ళిన మార్గములో నాకు తోడై ఉండినందున ఆ దేవునికి బలిపీఠం అక్కడ కట్టెదమని చెప్పెను. వారు తమ దగ్గర ఉన్నటువంటి అన్య దేవతలను గతంలో మనము ధ్యానించినట్టుగా ఏ విధంగా రాహేలు గృహదేవతల్ని దొంగిలించిందో, అలాగే తనతో ఉన్నవారు లాబాను ఇంటి నుంచి వస్తున్నటువంటి ఆ స్త్రీలు, దాసీలు, వాళ్ళ అలవాటు, వాళ్ళ ఆచారాలు కనుక వారితో ఉన్నటువంటి విగ్రహాల విగ్రహాలన్నిటిని కూడా వాళ్ళు తీసివేసి వారి చెవులకు ఉన్నటువంటి పోగులను యాకోబుకు అప్పగింపగా, యాకోబు శెకెము దగ్గర ఉన్న మస్తకి వృక్షము కింద వాటిని దాచిపెట్టెను. అయితే ప్రాముఖ్యముగా ఈ అధ్యాయంలో ఐదవ వచనాన్ని నేను మీ ముందుకు తీసుకురావాలని ఇష్టపడుతున్నాను. వారు ప్రయాణమై పోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూనున్న పట్టణముల మీద ఉండెను గనక వారు యాకోబు కుమారులను తరమలేదు. ఇక్కడ ఈ మాట చదవగానే మనం అనుదినము ధ్యానం చేస్తున్నాం గనక మీరు శ్రద్ధగా ప్రతిరోజు వాక్యం వినేవారైతే, మరి ముందటి అధ్యాయంలో దీనా విషయంలో చాలా కీడు యాకోబు కలిగింది కదా, దీనాకు నష్టం కలిగింది కదా. దేవుని యొక్క వాగ్దాన నెరవేర్పు కొరకు యాకోబు ముందుకు సాగుతున్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశముల ఆ పట్టణాల్లో ప్రజలందరికీ దేవుని భయం కలిగింది నీకు రాశారే, మరి ముందటి అధ్యాయంలో ఎందుకు అక్కడ కీడు కలిగింది? నిజమే, దేవుని చిత్త ప్రకారం దేవుడు నడిపిస్తున్నప్పుడు ఆయన సంకల్పములో ఖచ్చితంగా ఆయన బాధ్యతే. కొన్ని అనవసరమైన విషయాల్ని మనము కొని తెచ్చుకుంటాం. అది మన జీవితాల్లో హెచ్చరిక. దుష్టిని ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గమున నిలవద్దు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండొద్దు అని కీర్తన మొదటి అధ్యాయము మనం చూస్తాం. అయితే దేవుడు నాకు తోడుగా ఉన్నాడని దుష్టుల ఆలోచన ప్రకారం నడిచి పాపుల మార్గంలో నిలిచి అయినా దేవుడు నన్ను కాపాడాలని మనం శోధించకూడదు. అది దేవుని శోధించడం అవుతుంది.
ఏదేమైనా వారి చుట్టూ ఉన్న జనులందరిలో దేవుని భయం కలిగింది గనుక ఎవరు వారికి హాని చేయట్లేదు. నిర్గమకాండములో దేవుడు మోషేతో మాట్లాడుతున్నప్పుడు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో నిన్ నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసేదను. ఈ మాట జాగ్రత్తగా వినండి. శత్రువుల్ని ఎదుటి నుండి పారిపోవునట్లు చేసేదను. నీవు పోయేటువంటి సర్వదేశముల వారిని ఓడగొట్టి ఆ శత్రువులందరూ నీ ఎదుటి నుండి పారిపోనట్లుగా నేను చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ఇది మోషేకు ఇజ్రాయెల్ ప్రజలకు భయపడి కాదు, నన్ను బట్టి మనుషులు నీకు పడ భయపడతారు. అంటే దేవుణ్ణి బట్టి ప్రజలు మోషేకు లేదా ఇజ్రాయెల్ ప్రజలకు భయపడతారని ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. కీర్తనకారుడు బహు చక్కగా నూట పద్నాలుగో కీర్తనలో ఇజ్రాయేల్ గురించి వివరిస్తూ రాస్తున్నాడు. చూడండి, ఐగుప్తులో నుండి ఇజ్రాయేలు, అన్య భాష గల జనములో నుండి యాకోబు బయలువెళ్ళినప్పుడు యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయెను, ఇజ్రాయేలు ఆయనకు రాజ్యమాయెను. సముద్రము దానిని చూచి పారిపోయెను, యొర్దాను నది వెనుకకు మల్లెను, కొండలు పొట్టేళ్ల వలెను, గుట్టలు గొర్రెపిల్లల వలెను గంతులు వేసెను. సముద్రమా, నీవు పారిపోవుటకు నీకేం తటస్థించినది? ఎర్ర సముద్రం రెండుగా చీలటం మనం చూసాం. యెహోషువ నాయకత్వంలో యొర్దాను గట్లెక్కి పారుతున్న నీళ్లు వెనకకు మల్లడం మనం చూసాం. ఇక పర్వతాలు, కొండలు, గుట్టలు ఇజ్రాయేలు ఎదుట ఏది నిలబట్లేదు, ఏది అడ్డు కావట్లేదు. యెరికో లాంటి మహా గోడలు కూడా కూలిపోయాయి. ఇది వివరిస్తూ దావీదు అంటే కీర్తనకారుడు అంటున్నాడు, సముద్రమా నీవు పారిపోవటానికి నీకేమీ తటస్థించింది, ఏం కలిగింది? What is the cause? కారణం ఏంటి? యొర్దాను నువ్వు వెనకకు మలుటకు నీకేం కలిగింది? కొండలారా మీరు పొట్టేళ్ల వలెను, గుట్టలారా మీరు గొర్రె పిల్లల వలన గంతులు వేయుటకు మీకేమి సంభవించినది? అయితే ఏడవ వచనంలో అంటాడు, భూమి ప్రభు సన్నిధిని, యాకోబు దేవుని సన్నిధిని వణుకును. ఒకే ఒక కారణం, ఇజ్రాయెల్ ప్రజలు వారి ప్రయాణంలో ఏ ఆయుధాలు లేదా మారుణ ఆయుధాలు వాళ్ళు ఏమి వాడలేదు, వాళ్ళు సాగిపోతున్నారు అంతే. పగలు రాత్రి దేవుడే వారికి కాపరిగా ఉండి నడిపిస్తున్నాడు. మోషే చేతిలో మారునాధైర్యం లేదు, మోషే చేతిలో కర్ర మాత్రమే ఉంది. అయితే ఈ ఇటువంటి అనుభవాలకు గల కారణం ఏంటంటే దేవుడు వారి మధ్యలో ఉండి నడిపిస్తున్నాడు గనక పర్వతాలు, గుట్టలు పొట్టేళ్ళగా గంతులేసాయి, సముద్రాలు రెండుగా విడిపోయాయి, నదులు వెనకకు మళ్ళాయి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విషయాలు మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? జెరుబ్బాబెలుతో కూడా అంటాడు కదా, అంటే జెరుబ్బాబెలు గురించి పర్వతంతో అంటాడు కదా, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఎంత మాత్రము దానము చదును భూమిగా మార్చబడతావు.
ఇక్కడ మనము మన సామర్థ్యము, మన సంఖ్య ప్రాముఖ్యం కాదు, కానీ మన మధ్యలో దేవుడు ఉన్నాడా లేదా, దైవ జనాంగంగా మనం ఉన్నామా లేదా అన్నది ప్రాము ప్రాముఖ్యమైంది. యెహోషువ పదకొండవ అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం కూడా మీరు గమనించండి. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీదగును, అరణ్యము మొదలుకొని లెబానోను వరకును, యూఫ్రటీసు నది మొదలుకొని పడమటి సముద్రం వరకును మీ సరిహద్దు వ్యాపించును. ఏ మనుష్యుడు మీ ఎదుట నిలవడు. తాను చెప్పినట్టు మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశం అంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును. ఇక్కడ ఒకే ఒక అంశం ఏంటంటే, మనం నేర్చుకోదగిన అంశం ఏంటంటే, మోషే లేదా యెహోషువ వారి కాలంలో వారి లక్షల మంది ప్రజలు నడిపిస్తున్నటువంటి ఆ దినాల్లో, అంటే they carry the presence of the Lord, దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క మహిమను వాళ్ళు మోస్తూ వచ్చారు. ఆయా సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో ఇజ్రాయెల్ ఓడిపోయినప్పుడు దేవుడు వారి మధ్యకి దిగి వచ్చి వారికి ఇచ్చిన కంప్లైంట్ ఏంటి? ఎందుకు మీరు యుద్ధాల్లో ఓడిపోతున్నారు? మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోనండి, శపితమైంది మీ దగ్గర నుంచి తీసివేయండి. అంటే పోరాటానికి వీళ్ళ సామర్థ్యం మీద దేవుడు ఆధారపడలేదు. వీళ్ళు పరిశుద్ధంగా జీవిస్తే చాలు. That means దేవుని యొక్క సన్నిధిని వారి మధ్యలో ఉండేట్టుగా వాళ్ళు జాగ్రత్త పడ జాగ్రత్త పడితే చాలు. ఆయనే మాటుగాన్లు పెట్టేవాడు, ఆయనే కందిరీగల్ని ముందుగా పంపేవాడు, ఆయనే వారికి ముందుగా నడిచేవాడు, రహస్యముగా ఆయనే శత్రువుతో యుద్ధం జరిగించేవాడు. ఎందుకంటే రాజైన యెహోషాపాతు జీవితంలో మనం చూస్తాం కదా, యుద్ధ సన్నద్ధులై మీరు యుద్ధానికి వెళ్ళండి, కానీ మీరు యుద్ధము చేయని అవసరం లేదు, మీరు ఊరిక నిలుచుండి యెహోవా కలగజేయు రక్షణ చూడుడి. హల్లెలూయా. ఒక దేశం కాదండి, వాళ్ళు వెళ్తున్నటువంటి అనేక దేశాల్లో ఇది ప్రచురం చేయబడుతుంది. యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయంలో వేగువ వారిని చేర్చుకున్నటువంటి ఆ రాహాబు అనేటువంటి స్త్రీ లేదా వేశ్య అయినటువంటి రాహాబు ఇజ్రాయేలుతో చెప్పిన మాటలేంటి? యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయం పుట్టుననియు, మీ భయం వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యం చేరుననియు నేను ఎరుగుదును అంటుంది. ఎలాగ తెలుసా మీకు? మీరు ఐగుప్తు దేశం నుండి బయటకు వచ్చినప్పుడు యెహోవా ఏ విధంగా ఎర్ర సముద్రపు నీరును ఆరిపోజేశాడో, యోర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగును ఎలాగ మీరు సంహరించారో, నిర్మూలన చేశారో మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయాయి అంటుంది. దేవుని వెంబడిస్తున్న, అనుసరిస్తున్నటువంటి స్త్రీ కాదు. ఒకవైపున దేవుని చేత ఐగుప్తు నుంచి బయటికి విడిపించబడిన మన పితరులే సనిగి గొనుగుతున్నారు, కానీ అన్యురాలైన ఈ స్త్రీ అంటుంది, మీ దేవుడైన దేవుడే ఆకాశమందును భూమి మీదను ఆయనే దేవుడు.
కనుక ఆ దేవుని అనుసరించేటువంటి వెంబడించే మీ ఎదుట ఎట్టి మనుషులకైనా ధైర్యం ఉండదు అంటుంది. మనమేమో చిన్నవాటికి పెద్దవాటికి ఊరికే కలవరి పడిపోతుంటాం. ఒక ఇద్దరు ముగ్గురు మనకు వ్యతిరేకంగా మాట్లాడారా, పది మంది జట్టు కట్టారా, మన ఎదురు మన కోసం కుట్రలు చేస్తున్నారా, మన సహవాసానికి సంఘానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా, లేదా రెండు మూడు రోగాలు మన కళ్ళ ముందు కనబడుతున్నాయా, కాస్త పేదరికంలో కొనసాగుతున్నామా, ఓ కలవరిపోయి కలవరపడిపోయి లేదా భయభ్రాంతులమైపోతుంటాం. ఎవరిని సేవిస్తున్నాం? ఎవరి సన్నిధిలో మనం ఉన్నాం? ఎవరి ద్వారా నడిపించబడుతూ ఉన్నాం? లేని చోట సమస్తమును పుట్టించగలిగిన వాడు, ఆకాశము నుండి ఎవరు ఊహించని రీతిలో పితరులను మన్నాతో పోషించిన వాడు, బండ నుండి జలములను పుట్టించినవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ముగింపుగా మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుందాం. అది యాకోబైనా లేదా అబ్రహామైనా లేదా మోషే అయినా మన పితరుల జీవితాల్లో దేవుని భయం అన్య జనాంగానికి కలిగింది కనుక వారిని హాని చేయడానికి దేవుడు అనుమతించలేదు. ప్రజలు కూడా అలాగ భయపడి భయపడిపోయారు. కనుక మనం ఏ జ్ఞాపకం చేసుకుందాం? మన జీవితకాలం అంతా దేవుడైన ఆ యెహోవా సన్నిధిని లేదా ఆయన ప్రసన్నతను మనతో ఉంచున్నట్లుగా యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపకు అప్పగించుకొని పరిశుద్ధాత్మ సహాయంతో ముందుకు సాగునట్లుగా ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆయన సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. మీరు వెళ్తున్న ప్రతి మార్గంలో ఆయన మీకు సహాయం చేసి జయమనుగ్రహించునుగాక. God bless you. God bless you.